Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు చేపల కూర చేసుకుందాము. చాలా బాగుంటుంది చేపల కూర. ఇవి నార్మల్ బొచ్చ చేప, సో ఈజీగా కుక్ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. ఈ చేపల కూర ఒకరోజు ముందు వండుకొని నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి చేపల చారు, Telangana style chapala charu. ప్యాన్ హీట్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లన్ని నువ్వులు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పల్లీలు కొంచెం ఫ్రై చేసుకొని అవి పక్కన పెట్టుకొని, ఇది ఒక ఆనియన్ ఆనియన్ కూడా మంచిగా కట్ చేసుకొని అది కూడా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లగైన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనే మనం ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఉప్పు కారం అవన్నీ వేసి. ఇప్పుడు నువ్వులు, పల్లీలు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూను, కారం పొడి మూడు టేబుల్ స్పూన్లు, పసుపు ఒక టీ స్పూన్, కొంచెం ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇది మన ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇవి ఒక కిలోన్నర చేపలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి అది కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. అది మసాలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టీ ఒక టీ స్పూన్ అన్ని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు ఇవి ఇవి యాడ్ చేసుకొని కొంచెం చిట చిటపట అన్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ అంతా ఈ ఆయిల్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇదంతా మెల్లగా ఇట్లా చిత్తుతూ ఉంటుంది. సో మెల్లగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి మసాలాని, మీడియం టు లో ఫ్లేమ్ మీద. ఫస్ట్ ఒక్క నిమిషం ఫుల్ ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద కొంచెం ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా సైడ్స్కి లీవ్ అయిపోతుంది. ఆయిల్ అంతా లీవ్ అయిన తర్వాత ఒక్కసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది కల్ కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి పుదీనా. కొత్తిమీర యాడ్ చేసుకొని అది కూడా మంచిగా మిక్స్ అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన అడుగంటకుండా మెల్లగా ఇట్లా కొంచెం మందపాటి ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకుంటే అప్పుడు తొందరగా మాడిపోదు, మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఇదంతా మనం వాటర్ వేయకముందే ఇదంతా ఆయిల్లో మసాలా అంతా పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా కుక్ అయిపోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చేపల చారు. చేపలు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మసాలా మాడిపోకుండా ఒక్క నిమిషం మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క నిమిషం కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకున్న తర్వాత మనం చేపలు యాడ్ చేయడం అంతే. కానీ చేపల చారు నిజంగా అప్పట్లో ఒకరోజు ముందే కుక్ చేసుకొని నెక్స్ట్ డే తినేవాళ్ళంట. ఇప్పటికీ కూడా సేమ్ అట్లనే ఒకరోజు ముందు కుక్ చేసి తెల్లారి తింటే, లేకపోతే పొద్దున వండుకొని రాత్రికి తింటే ఈ చారుకి చాలా టేస్ట్ వస్తుందంట. సో కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే, మనం ఎక్కువ ఏం యాడ్ చేయలేదు. ఓన్లీ నువ్వులు, పల్లీలు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కామన్ ఇంగ్రీడియంట్సే. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఫస్ట్ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం మసాలాని మంచిగా కుక్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ యాడ్ చేయొద్దు, కొన్ని ముందు యాడ్ చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని యాడ్ చేసి మసాలా అంతా మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన కొంచెం హాట్ వాటర్ హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మసాలా కూడా తొందరగా కుక్ అయిపోతుంది, పచ్చివాసన అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఇట్లా నేను ఇప్పుడు వాటర్ అన్నీ కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి, గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత చెక్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక త్రీ గ్లాసెస్ అన్నీ వాటర్ అయితే యాడ్ చేస్తా. త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తే ఈ మనకి వన్ కేజీ ఫిష్కి ఈ మసాలాకి గ్రేవీ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు ఇంకా కొంచెం లూజ్ కావాలన్నా అంటే ఒక ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం లూజ్ అవుతుంది. ఇంకో ఇది కొంచెం తిక్కుంటే ఏంటంటే అన్నంకి కలుపుకునేటప్పుడు మంచిగా ఇట్లా పడుతుంది అనమాట. సో ఇప్పుడు మంచిగా బాయిల్ అయిపోయింది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ ఇట్లా రాగానే ఆల్రెడీ మనకు మసాలా అంతా కుక్ అయిపోయింది కదా. సో జస్ట్ ఒక బాయిల్ రాగానే ఫస్ట్ పీసెస్ అన్నీ ఇవి ఉప్పు నీళ్ళల్లా మంచిగా కడిగి పెట్టుకున్నా నేను. ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి. తలకాయ పీసెస్, తోక పీసెస్, మధ్యలో మీకు మధ్యలో పార్ట్స్గా నేను యాక్చువల్లీ ఇది పెద్ద ఫిష్, త్రీ కేజీస్ ఫిష్ తీసుకొని కొన్ని పీసెస్ అన్నీ ఫ్రైకి తీసేసి తోకలు తలకాయ ముక్కలు ఉంటాయి కదా అవేసి పులుసు చేస్తున్నా. మధ్యలో పీసెస్ కొన్ని ఒక త్రీ ఫోర్ వేసి మిగతావన్నీ తోక పార్ట్స్ తలకాయ పీసెస్ అట్లాంటివి వేసి ఇది చారు చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చా మనకి ఫిష్ మన బాడీకి ఎంత హెల్దీ అంటే మన స్కిన్ చాలా గ్లో అవుతుంది. ఇంకోటి మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ మనకి ఫిష్లో ఉంటాయి. వారంలో ఒక్కసారైనా ఫిష్ తినండి. మనకి చికెన్ మటన్లో ఉండని విటమిన్స్ అన్నీ మనకు ఫిష్లో ఉంటాయి అన్నమాట, సీ ఫుడ్లో. సో కంపల్సరీ ఈ ఫిష్ అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇప్పుడు మనకి ఫిష్ పీసెస్ వేసిన తర్వాత ఎక్కువ కుక్ చేయొద్దు, ఎక్కువ కలపొద్దు. మనం ఆ డిష్తోనే కొంచెం ఇట్లా షేక్ చేసుకొని కలుపుకోవాలి. మనకి ఫైవ్ మినిట్స్లో ఫిష్ కుక్ అయిపోతుంది. చేపల చారు రెడీ. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.